హాయ్, హలో, నమస్తే, welcome to Aadhan. నేను మీ హరిత. ఈ రోజు వచ్చేసాము మన favourite furniture store Telangana furniture. And ఈ Telangana Furniture లో ఈ రోజు మనకి శివరాత్రి అండ్ అలానే రంజాన్ ఆఫర్స్ ఉన్నాయి. అండ్ ఆఫర్స్ మాత్రం నిజం చెప్తున్నా కిరాక్ ఉన్నాయి. సో ఈ ఆఫర్స్ ఫర్నిచర్ మొత్తం అంతా చూడాలంటే ముందైతే వీడియో స్టార్ట్ చేయాలి కదా, చలో వీడియో చూసేద్దాం. సో ఇప్పుడు మనమైతే సెకండ్ ఫ్లోర్కి వచ్చేసాం. అండ్ ఈ సెకండ్ ఫ్లోర్లో మీరు చూసినట్లయితే ఇక్కడ మీకు different kinds of sofa sets ఉంటాయి. అండ్ అలానే ఇంత మంచి బ్యూటిఫుల్ రిక్లైనర్స్ కూడా ఉంటాయి, చాలా కంఫర్ట్ ఉన్నాయి. ఒక్కసారి ఈ కలెక్షన్ కూడా అయితే చూసేసేయండి.
ఇది చూడండి, queen size divan cum bed అండి. దీనికి కూడా సేమ్ ఫ్రేమింగ్ వరకు టేక్ ఉంటుంది. టాప్ బాటమ్ ఫ్రేమింగ్ టేక్ ఉంటుంది. టాప్ బాటమ్ డిజైన్, టాప్ ఎలా ఉన్నది బాటమ్ కూడా డిజైనింగ్ అలానే ఉంటుందండి. విత్ మ్యాట్రెస్ విత్ స్టోరేజ్ వస్తుందండి ఇది. దీనికి కూడా ten years of wood warranty ఉంటుందండి. Five years of plywood warranty వస్తుంది. పరుపుకి కూడా two years of warranty, thirty two density పరుపు ఉంటుందండి. దీంట్లో యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ థౌసండ్ అండి. మనం ఇస్తున్నాం దీనికి best price only for twenty three thousand అండి. With complimentary memory foam pillows free ఉంటుందండి. దీనికి మనం మెమరీ ఫోమ్ పిల్లోస్ ఫ్రీ ఇస్తున్నామండి. సేమ్ ఎలాగైనా మీకు సోఫా కంబెడ్ చూడండి, ఇది వచ్చేసి సోఫా కంబెడ్ అండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి థర్టీ సిక్స్ థౌసండ్ అండి. మనం ఇస్తున్నాం sofa cum bed only for twenty six thousand with complimentary two memory foam pillows free ఉంటుందండి. Worth of four thousand pillows free అండి. ఇది చూడండి, ఇది ఒక లాంజర్ అండి. బేసిక్ మోడల్ లాంజర్ అండి. మొత్తం రీబాండెడ్ ఫోమింగ్ అంటే ఉంటుందండి. బ్యాక్లో వచ్చేసి ఆర్థోపెడిక్ ఫోమ్ ఫోమింగ్ ఉంటుంది. దీంట్లో కూడా కస్టమైజేషన్ అవైలబుల్ అండి. Only for thirty three thousand అండి. Only for thirty three thousand with complimentary centre table free అండి. Pocket spring memory foam Bengaluru model consoler model lounger అండి. హెడ్ రెస్ట్ మోడల్. దీంట్లో కూడా వాటర్ ప్రూఫ్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. ఇది దర్పణ్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. ఇది pocket spring with memory foam బ్యాక్లో కూడా చాలా కంఫర్టబుల్ ఉంటుందండి. సెంటర్లో కన్సోలర్ ఉంటుందండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ అండి. మనం ఇస్తున్నాం దీనికి best price only for thirty eight thousand with కాంప్లిమెంటరీగా centre table free అండి. ఇది చూడండి, ఇది ఒక త్రీ టూ రాణి దివాన్ అంటారు దీనికి. Eight seater set eight seater set అండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అండి. మనం ఇస్తున్నాం దీనికి best price only for forty five thousand with కాంప్లిమెంటరీగా marble centre table free అండి. అది చూడండి, అదొక లాంజర్ కంప్లీట్ అండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అండి. మనం ఇస్తున్నాం దీనికి best price only for forty two thousand with కాంప్లిమెంటరీగా same ఫ్యాబ్రిక్తో సెంటర్ టేబుల్ కూడా ఉంటుందండి. ఇది చూడండి, క్యాటలాగ్ మోడల్ లాంజర్ ఉంటుందండి. క్యాటలాగ్ మోడల్ ఇది. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ అండి. మనం ఇస్తున్నాం దీనికి best price only for thirty five thousand అండి. Only for thirty five thousand with కాంప్లిమెంటరీగా centre table free అండి. ఇది చూడండి, ఇది ఒక ten seater model sofa set అండి. Same pocket spring in memory foam with Recron pillow back ఉంటుందండి. మీకు డిటాచబుల్ పిల్లో ఉంటుంది, సెంటర్లో కన్సోల్ ఉంటుంది. Corner sofa, two puffy chairs, one divider and and one centre table ఉంటుందండి. సెంటర్ టేబుల్ గ్లాస్ టాప్తో సహా ఉంటుందండి. సేమ్ ఫోమ్కి ఫైవ్ ఇయర్స్ ఆఫ్ వారంటీ వస్తుందండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి సెవెంటీ సెవెన్ థౌసండ్ అండి. మనం ఇస్తున్నాం దీనికి శివరాత్రి ఇంకా రంజాన్ ఆఫర్లో బెస్ట్ ప్రైస్ వచ్చేసి forty five thousand five hundred అండి. ఇది చూడండి, ఇది ఒక లాంజర్ సోఫా సెట్ అండి. ఈ లాంజర్తో సహా మనకి సెంటర్ టేబుల్ ఉంటుంది, రెండు పఫీలు ఉంటాయండి. కాంప్లిమెంటరీగా చీ రెండు స్మాల్ పిలోస్ కూడా వస్తాయండి. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి ఫిఫ్టీ టూ థౌసండ్ అండి. మనం ఇస్తున్నాం దీనికి best price only for thirty eight thousand అండి. Five years of foam warranty ఉంటుందండి. Forty eight density high density rebonded foaming ఉంటుందండి. దీంట్లో యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ టూ థౌసండ్ అండి. మనం ఇస్తున్నాం దీనికి best price only for thirty two thousand అండి. ఇది చూడండి, three plus one plus one recliner అండి. ఇది వచ్చేసి మనకి వాటర్ ప్రూఫ్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. త్రీ వన్ డమ్మీ ఉంటుంది, వన్ ట్రిపుల్ ఆర్ ఉంటుందండి. దర్పణ్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. స్లీప్ వెల్ది ఫోమింగ్ ఉంటుందండి. Forty five density pocket spring with memory foam. ఫోమ్కి వచ్చేసి ఫైవ్ ఇయర్స్ ఆఫ్ వారంటీ ఉంటుందండి. పైన్ వుడ్ ఫ్రేమింగ్ ఉంటుందండి. ఫ్రేమింగ్కి వరకు టెన్ ఇయర్స్ ఆఫ్ వారంటీ వస్తుందండి. దీంట్లో మషిన్ ఉంటుంది, మషిన్కి కూడా మనకి వారంటీ వస్తుందండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అండి. మనం ఇస్తున్నాం దీనికి best price only for forty five thousand, complimentary marble centre table free అండి. ఇది చూడండి, same three plus one plus one recliner అండి. త్రీ వన్ డమ్మీ ఉంటుందండి, వన్ ట్రిపుల్ ఆర్ ఉంటుందండి. Rocking revolving and recliner, water resistant fabric ఉంటుందండి. దర్పణ్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. ఫోమింగ్ వచ్చేసి స్లీప్ వెల్ ఫోమింగ్ ఫోమింగ్ ఉంటుందండి. Forty five density pocket spring memory foam ఉంటుందండి. Five years of foam warranty ఉంటుందండి. పైన ఫ్రేమింగ్ వచ్చేసి పైన్ వుడ్ ఫ్రేమింగ్ ఉంటుందండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి సేమ్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి best offer price only for forty five thousand with marble centre table free ఉంటుందండి. దీంతో పాటు రెక్లైనర్స్ ఉన్న రెక్లైనర్ లాగా మోడల్లో కానీ రెక్లైనర్ లేకుంటే అలాంటి సోఫాస్ కూడా చాలా ఉన్నాయండి. సోఫాస్లో అయితే మనకు bold of collections, huge of collections ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి షోరూమ్కి విజిట్ చేయండి. ఇంకా మన దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయండి. రెక్లైనర్ సోఫా సెట్లో అయినా ఏ కలర్ అయినా ఫిఫ్టీ ప్లస్ కలర్స్ ఆప్షన్ ఉన్నాయండి మనకి. ఇది చూడండి, ఇది వచ్చేసి బేసిక్ మోడల్ అండి. Three three seater three plus one plus one model అంటారు దీనికి. మల్టీ కలర్లో పెట్టినామండి, కాంబినేషన్లో కాంట్రాస్ట్లో గ్రే అండ్ లెమన్ ఎల్లో కలర్లో పెట్టినామండి. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఫార్టీ టూ థౌసండ్ అండి. మనం ఇస్తున్నాం దీనికి best price only for thirty three thousand with complimentary centre table free అండి. ఇది కూడా చాలా కంఫర్టబుల్ ఉంటుందండి. ఈ కలర్స్లో మన దగ్గర చాలా సేల్ అయినాయండి. ఇది బ్యాక్లో వచ్చేసి మనకి రెక్రాన్ బ్యాక్ కంప రెక్రాన్ ఉంటుందండి. బ్యాక్లో సిట్టింగ్ వచ్చేసి forty eight density rebonded foaming ఉంటుందండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్ అండి. మనం ఇస్తున్నాం దీనికి best price only for thirty seven thousand five hundred with కాంప్లిమెంటరీగా centre table marble centre table free అండి. మార్ సెంటర్ టేబుల్స్ కూడా మార్బుల్ సెంటర్ టేబుల్స్ ఇస్తున్నాం. దాంట్లో కూడా మనకి ఆప్షన్స్ ఉంటాయి, ఏది కావాలో సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా సోఫాస్లో అయినా మన దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయి. స్టార్టింగ్ వుడెన్ సోఫా సెట్ వచ్చేసి మనకి ఎయిటీన్ థౌసండ్ నుంచి ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి షోరూమ్కి విజిట్ చేయండి. ఎయిటీన్ థౌసండ్ నుంచి మన దగ్గర ఎయిటీ థౌసండ్ దాకా ఉన్నాయండి. ఇది చూడండి, ఇది ఒక premium model double headrest model corner sofa అండి. ఇది యాక్చువల్గా కస్టమైజ్ సోఫా. దీంట్లో మనకి టూ చైర్స్ ఎక్స్ట్రా ఉంటాయండి. డబల్ హెడ్రెస్ట్ మోడల్ సెంటర్లో కన్సోలర్ ఉంటుంది. హ్యాండిల్ కూడా చూడొచ్చు. హ్యాండిల్ మీద మొత్తం వుడ్ పార్ట్ వచ్చేసి టీక్ వుడ్ టీక్ వుడ్ ఉంటుందండి. సైడ్లో కూడా మొత్తం చెస్టర్ డిజైన్ ఉంటుందండి. ఈ హ్యాండిల్ సైడ్ డిజైన్ కూడా చూసుకోవచ్చు. ఇంపార్టెంట్ మోడల్ క్యాటలాగ్ మోడల్ సోఫాకి మనం అట్లా తయారు చేసినామండి. ఇది double headrest model sofa. Actual rate వచ్చేసి మనకి సిక్స్టీ ఎయిట్ థౌసండ్ ఉన్నదండి. మనం ఇస్తున్నాం దీనికి best price only for forty eight thousand with కాంప్లిమెంటరీగా centre table free ఉంటుందండి. దీంట్లో కూడా మనకి థర్టీ ప్లస్ కలర్స్ ఆప్షన్ ఉన్నాయండి. ఇది చూడండి, మిత్తల్స్ ఫ్యాబ్రిక్ అండి. ఇది మిత్తల్స్ ఫ్యాబ్రిక్ మనం వాడేది ఫ్యాబ్రిక్ వచ్చేసి మిత్తల్స్ ఇంకా దర్పన్స్ అండి. ఫోమింగ్ వచ్చేసి మనకి స్లీప్ వెల్ ఫోమింగ్ ఉంటుందండి. Forty five density pocket spring with memory foam with five years of warranty వస్తుందండి. మన స్టోర్ వచ్చేసి Telangana furniture, Kukatpally metro station, pillar number eight zero seven ఉన్నదండి. శివరాత్రి ఇంకా రంజాన్ ఆఫర్ అండి. రంజాన్ వరకు ఆఫర్ అవైలబుల్ ఉంటుందండి. దాని ముందు గ్రాప్ చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్స్ మీద ఒకసారి కాల్ చేయండి. ఇది చూడండి, యూ షేప్ లాంజర్ అంటారు దీనికి. టోటల్ ఎయిట్ సీటింగ్ లాంజర్ అనమాట. వన్ సెంటర్ టేబుల్ కూడా ఉంటుందండి దీంట్లో. లాంజర్ ప్లస్ సెంటర్ టేబుల్ ఇలాంటి టూ పఫీస్ ఉంటాయండి. మనం వాడేది ఫ్యాబ్రిక్ వచ్చేసి దర్పణ్ ఫ్యాబ్రిక్ అండి. మొత్తం forty eight density rebonded foaming ఉంటుందండి దీంట్లో. Headrest model sofa set with water proof fabric ఉంటుందండి. దీంట్లో కూడా కస్టమైజేషన్ అవైలబుల్ అండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అండి. మనం ఇస్తున్నాం దీనికి best price only for forty five thousand with కాంప్లిమెంటరీగా సెంటర్ టేబుల్ ఇంకా టూ పఫీస్ ఫ్రీ ఉంటుందండి దీంట్లో కూడా. ఇది కూడా ఒక ఫై piping model fibre back corner sofa అండి. దీంట్లో మనకి రెండు రిక్లైనర్స్ ఉంటాయండి. ఈ ఈ ఈ కార్నర్కి ఆ కార్నర్కి రెక్లైనర్ ఉంటుందండి. వాటర్ ప్రూఫ్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. పైపింగ్ మోడల్ కార్నర్ సోఫా అండి. Same pocket spring memory foam forty five density ఉంటుందండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఎయిట్ థౌసండ్ అండి. మనం ఇస్తున్నాం ఇది two recliner sofa set best price only for sixty thousand with కాంప్లిమెంటరీగా మార్బుల్ సెంటర్ టేబుల్ ఫ్రీ ఉంటుందండి. దీంట్లో కూడా కస్టమైజేషన్ అవైలబుల్ అండి. ఇది చూడండి, ఇది వచ్చేసి బొమ్మే మోడల్ కార్నర్ సోఫా అంటారు దీనికి. Headrest model corner sofa beach మధ్యలో మన కన్సోలర్ ఉంటుందండి. కార్నర్ మీద అడ్రస్ ఫిక్స్ అడ్రస్ వస్తాయి. ఈ హ్యాండిల్ మీద చూసుకోవచ్చు, హ్యాండిల్ సైడ్ డిజైన్ చూసుకోవచ్చు. హ్యాండిల్ కుషనింగ్ ఉంటుందండి. ఇంకా ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మొత్తం టీక్ వుడ్ ఉంటుందండి. సెంటర్లో ఇట్లా కన్సోలర్ ఉంటుందండి. Pocket spring with memory foam diamond stitching ఉంటుందండి బ్యాక్లో కూడా. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ థౌసండ్ అండి. మనం ఇస్తున్నాం దీనికి best price only for forty eight thousand with కాంప్లిమెంటరీగా marble centre table free అండి. ఇది చూడండి, ఇది ఒక చాలా కంఫర్టబుల్ ఉంటుందండి. ఇది వచ్చి corner sofa capsule head rest అంటారు దీనికి. ఇది చాలా అంటే చాలా అంటే చాలా కంఫర్టబుల్ ఉంటుంది. బ్యాక్లో వచ్చేసి ఆర్థోపెడిక్ ఫోమింగ్ ఉంటుంది. ఇంకా బీడింగ్ వచ్చేసి మొత్తం హార్డ్వుడ్ బీడింగ్ ఉంటాయి ఉంటాయండి. కార్నర్ మీద అట్లా బాల్కనీ చూసుకోవచ్చు. చాలా అంటే చాలా కంఫర్టబుల్ ఉంటుందండి. ఫార్టీ ఫైవ్ డెన్సిటీ దర్పణ్ ఫార్టీ ఫైవ్ అండి. Pocket spring with memory foam ఉంటుందండి. దర్పణ్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. స్లీప్ వెల్ ఫోమింగ్ ఉంటుందండి. Same five years foam warranty ఉంటుందండి. టెన్ ఇయర్స్ వుడ్ వారంటీ ఉంటుందండి. పైన వుడ్ ఫ్రేమింగ్ స్ట్రక్చర్ ఉంటుందండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అండి. మనం ఇస్తున్నాం దీనికి best price only for forty eight thousand with కాంప్లిమెంటరీగా marble centre table free ఉంటుందండి. ఇది చూడండి, ఇది ఒక corner sofa detachable pillow model headrest model corner sofa అండి. హెడ్ రెస్ట్ మీద కూడా మొత్తం డైమండ్ స్టిచ్చింగ్ ఉంటుంది. విత్ సెల్ఫ్ థ్రెడ్లో పిలోస్ మీద కూడా బ్యాక్లో డైమండ్ స్టిచ్చింగ్ ఉంటుంది. ఇంకా హ్యాండిల్ మీద కూడా చూసుకోవచ్చు, గోల్డెన్ పెటల్ విత్ పైపింగ్ ఉంటుందండి. చాలా అంటే చాలా కంఫర్టబుల్ ఉంటుంది. చాలా రిచ్ లుక్ ఉంటుందండి. చాలా కంఫర్టబుల్ ఉంటుందండి. Pocket spring memory foam with five years of warranty అండి. Seventy eight thousand actual price ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి best price only for forty nine thousand five hundred with marble centre table free అండి. ఇది చూసుకోండి, three plus one plus one మొత్తం టీక్ వుడ్ వుడెన్ సోఫాస్ అండి. జెన్యున్ టీక్ వుడ్ ఉంటుంది. విత్ లైఫ్ టైం వారంటీ ఉంటుందండి. కుషనింగ్ ఉంటుంది. కుషన్కి మనం టెన్ కుషన్కి మనం ఫైవ్ ఇయర్స్ ఆఫ్ వారంటీ ఇస్తున్నామండి. I repeat, cushion ఇస్తున్నాం. కుషన్స్కి మనం ఫైవ్ ఇయర్స్ ఆఫ్ వారంటీ ఇస్తున్నామండి. వుడ్కి వచ్చేసి మనకి టెన్ ఇయర్స్ ఆఫ్ వారంటీ ఉంటుందండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి థర్టీ ఎయిట్ థౌసండ్ ఉన్నాయండి. కొన్ని థర్టీ ఎయిట్ థౌసండ్ ఉన్నాయి. మోడల్ మోడల్ని బట్టి ప్రైజెస్ ఉన్నాయండి. కానీ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి twenty one thousand five hundred with కాంప్లిమెంటరీగా సెంటర్ టేబుల్ ఫ్రీ ఉంటుందండి.
వుడెన్ సోఫా అయితే twenty one thousand five hundred నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి.
సో చూసారు కదండి, different colours and different varieties లో ఉన్న రిక్లైనర్స్ అండ్ అలానే సోఫా సెట్స్. అండ్ ఇది మీరు ఇది కూడా చూసారు కదా. అండ్ ఇది వచ్చేసి టెన్ ఐటమ్స్ గల మ్యారేజ్ సెట్ అండి. ఒక మ్యారేజ్ కి కావాల్సిన మంచం కానీ, సోఫా సెట్ కానీ, బీరువా కానీ, డైనింగ్ టేబుల్ కానీ ఏదైనా సరే మీరు మంచిగా ఇది ఒక కాంబోలో తీసుకోవచ్చు. చాలా అతి తక్కువ ప్రైస్కి మీకు ఓన్లీ Telangana Furniture మాత్రమే అవైలబుల్ ఉంటుంది. సో ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేసండి, వెంటనే ఈ కాంబో మీ సొంతం చేసుకోండి. అండ్ ఇప్పుడైతే మనం థర్డ్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం. సో ఇప్పుడు మనమైతే థర్డ్ ఫ్లోర్కి వచ్చేసాం. అండ్ ఈ థర్డ్ ఫ్లోర్లో మీరు చూసినట్లయితే ఇక్కడ king and queen size beds ఉంటాయి. అండ్ ఇక్కడ ఏ మోడల్ సేమ్ అయితే ఉండదు, మీకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అయితే మీకు అవైలబుల్ ఉంటుంది, that reasonable ప్రైస్లో. అండ్ ఇక్కడ దొరికే ఈ ప్రైస్కి మీకు ఎక్కడ ఏ ఒక్క ఫర్నిచర్ స్టోర్లోనూ ఇంత మంచి మోడల్స్ అయితే అస్సలు దొరకవు. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇవి చూడండి, ఇది వచ్చేసి సిక్స్ బై సిక్స్ కాట్ అండి. ఇది వచ్చేసి వితౌట్ స్టోరేజ్ కాట్, ఫ్రేమింగ్ వరకు టేక్ ఉంటుందండి. లెగ్స్ ఇంకా సపోర్ట్ కూడా టేక్ ఉంటుంది. టాప్ ఎలా ఉంటుంది, బాటమ్ కూడా ఎలా అలాగనే ఉంటుందండి. అది వచ్చేసి కింగ్ సైజ్ కాట్ అండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి థర్టీ థౌసండ్ అండి. మనం ఇస్తున్నాం దీనికి best price only for twenty two thousand five hundred with complimentary dressing table free అండి. Without storage, without mattress cot, king size cot, six by six cot, ముగ్గురు వండుకోవచ్చు చూడండి దీని మీద. ఈ కాట్ వచ్చేసి మనకి twenty two thousand five hundred with free dressing table అండి. ఇది చూడండి, క్వీన్ సైజ్ కాట్ అండి. ఇది కూడా సేమ్ ఫ్రేమింగ్ వరకు టేక్ ఉంటుందండి. Top bottom framing top bottom framing teak ఉంటుంది. లెగ్స్ ఇంకా సపోర్ట్ కూడా టేక్ ఉంటుందండి. సెంటర్లో డిజైన్ కూడా చూసుకోవచ్చు. సెంటర్లో పార్ట్ వచ్చేసి మనకి హై డెన్సిటీ ఫైబర్ అండి, హెచ్డిఎఫ్ అంటారు దీనికి. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి ట్వంటీ ఎయిట్ థౌసండ్ అండి. మనం ఇస్తున్నాం దీనికి best price only for twenty thousand five hundred with complimentary dressing table free ఉంటుందండి. Without storage, without mattress, only for twenty thousand five hundred Shivaratri Ramzan offer అండి, with complimentary dressing table free అండి. ఇది చూడండి, ఇది వచ్చేసి క్వీన్ సైజ్ కాట్ అండి. క్వీన్ సైజ్లో ఫుల్ టీక్ వుడ్ కాట్ అనమాట. సెంటర్లో కూడా మొత్తం టేక్ ఉంటుందండి. వేరే కాట్కి సెంటర్లో ఫైబర్ ఉంటుంది, దీనికి మొత్తం టేక్ ఉంటుంది. మొత్తం ఎయిటీ పర్సెంట్ టీక్ వుడే ఉంటుంది. మీకు మ్యాట్రెస్ కిందనే ప్లైవుడ్ వస్తుంది. Full teak cot full teak wood cot అంటారు దీనికి. దీనికి లైఫ్ టైం వారంటీ ఇస్తామండి. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి కింగ్ క్వీన్ సైజ్లో మనకి thirty two thousand thirty two thousand ఉన్నదండి. మనం ఇస్తున్నాం దీనికి best price only for twenty five thousand with complimentary dressing table free అండి. Twenty five thousand queen size అండి. సేమ్ కింగ్ సైజ్ కావాలంటే ట్వంటీ సెవెన్ థౌసండ్ పడుతుందండి with complimentary dressing table free అండి. ఆన్ the table ఇంకా నెగోషియబుల్ ఉంటుందండి. మంచంలో కూడా మన దగ్గర ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. వీడియో షార్ట్ అండ్ స్వీట్ ఉండాలని కొనే మోడల్స్ చూపిస్తున్నాను. రంజాన్ వరకు ఆఫర్స్ ఉంటాయండి. ఎంత తొందరగా అంటే అంత ఆఫర్స్కి గ్రాప్ చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కోసారి స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్ మీద కాల్ చేయండి. ఫర్ క్వైరీ ఎంక్వైరీ కోసం కాల్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉన్నదండి. ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉన్నదండి. డెలివరీ కూడా ఫ్రీ ఉంటుందండి. ఇంకా అదర్ స్టేట్స్కి all over India delivery available ఉన్నదండి. కానీ charges separate transport charges separate ఉంటుందండి అదర్ స్టేట్స్కి. ఇంకా సిటీలో మనకి ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ వరకు ఫ్రీ డెలివరీ ఉంటుందండి. Kukatpally pillar number eight zero seven Telangana furniture అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి షోరూమ్కి విజిట్ చేయండి. ఇది చూడండి క్వీన్ సైజ్ స్టోరేజ్ కాట్ అండి. Total six size of storage ఉంటుందండి. హెడ్ సెట్లో బ్యాక్లో టూ స్టోరేజ్ ఉంటుంది. ఇంకా మ్యాట్రెస్ కింద మనకి అన్న కాట్ మనకి ఫోర్ టైప్ ఆఫ్ స్టోరేజ్ ఉంటుందండి. One side drawer, one side lifting ఉంటుందండి. Eighteen mm hardwood plywood hardwood వస్తుందండి. దీంట్లో లెగ్స్ ఇంకా సపోర్టబుల్ ఫ్రేమింగ్ వరకు టేక్ వుడ్ ఉంట టీక్ వుడ్ ఉంటుందండి. టెన్ ఇయర్స్ ఆఫ్ వారంటీ ఉంటుందండి. క్వీన్ సైజ్ అండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి థర్టీ ఫోర్ థౌసండ్ అండి. మనం ఇస్తున్నాం దీనికి best price only for twenty five thousand five hundred with కాంప్లిమెంటరీగా dressing table free అండి. దీంట్లో కూడా మనకి డ్రెస్సింగ్ టేబుల్ ఫ్రీ ఉన్నదండి. డ్రెస్సింగ్ టేబుల్ లేకుండా మీకు సేమ్ ఇదే రేంజ్లో మీకు డిఫరెంట్ ఆప్షన్స్ ఫ్రీలో వస్తాయండి. దీంట్లో కూడా మనకి బీన్ బ్యాగ్ అయినా, ప్లాస్టిక్ చైర్ అయినా, ప్లాస్టిక్ డైనింగ్ టేబుల్, ప్లాస్టిక్లో డైనింగ్ టేబుల్ కావాలా, ప్లాస్టిక్ చైర్లో డైనింగ్ టేబుల్ కావాలా, ఎలా కావాలా అంటే కొనే ఉన్నాయండి. దీంట్లో కూడా గిఫ్ట్ ఆఫర్స్లో కూడా మనకి ఆప్షన్ ఉన్నదండి. ఇప్పుడు కొన్న దగ్గర డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది, కొంచెం చైర్స్ ఉండవు, బీన్ బ్యాగ్ ఉండవు, అట్లా ఏమేమి కావాలో అలా ఫోర్ టు ఫైవ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకసారి షోరూమ్కి విజిట్ చేసే విజిట్ చేస్తే అది క్లియర్గా అర్థమవుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి షోరూమ్కి విజిట్ చేయండి. ఇది queen size best offer price వచ్చేసి twenty five thousand five hundred with complimentary dressing table free అండి. సేమ్ ఇదే queen size king size storage cot అండి. Total six step of storage అండి. దీంతో పాటు కూడా మనకి డ్రెస్సింగ్ టేబుల్ ఫ్రీ ఉన్నదండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి థర్టీ ఎయిట్ థౌసండ్ అండి. మనం ఇస్తున్నాం దీనికి best price only for twenty six thousand five hundred అండి. దీంతో పాటు కూడా మనకి బీన్ బ్యాగ్ అయినా డ్రెస్సింగ్ టేబుల్ అయినా ఫ్రీ ఉంటుందండి. ఏదో ఒక ఆప్షన్లో ఉంటుంది మీకు. టబ్ చేసి కూడా, ఆరామ్ చేసి కూడా, కొన్ని ప్లాస్టిక్ డైనింగ్ టేబుల్ అయినా కొన్ని ఉన్నాయండి. దాంట్లో మీరు ఫ్రీగా తీసుకోవచ్చు. దీంతో కాంప్లిమెంటరీగా ఫ్రీ వస్తుందండి. గిఫ్ట్ లేకుంటే అంటే మీకు ప్రైస్ కూడా కొంచెం నెగోషియబుల్ ఉంటుందండి. King size storage cot twenty six thousand five hundred, queen size storage cot twenty five thousand five hundred అండి.
సో చూస్తారు కదా థర్డ్ ఫ్లోర్ లో ఉన్న beds, king and queen size beds. నాకు మాత్రం చాలా బాగా నచ్చింది ఇక్కడ models and new stock, new models అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. సో ఒక్కసారి Telangana Furniture అయితే విజిట్ చేయండి. ఇప్పుడైతే మనం ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం. సో ఇప్పుడు మనం Telangana Furniture లో ఫోర్త్ ఫ్లోర్ అంటే లాస్ట్ ఫ్లోర్ కి అయితే వచ్చేసాము. అండ్ ఈ లాస్ట్ ఫ్లోర్ లో మీరు చూసినట్లయితే మీకు different kinds of dining tables కనిపిస్తాయి. మార్బుల్, వుడెన్ అంటూ చాలానే మోడల్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. సో ఇప్పుడైతే ఈ డైనింగ్ టేబుల్స్ చూసేసేయండి.
ఇది చూడండి four chair dining table set అండి. ఇది బ్యాక్లో కూడా చైర్స్ మీద కుషనింగ్ ఉంటుందండి. బ్యాక్లో కూడా ఇంకా పైన టాప్ మీద ఒక కార్వింగ్ చూసుకోవచ్చు. మొత్తం టీకుడ్ ఉంటుందండి. వచ్చేసి టాప్ వచ్చేసి మనకి హైడిఎఫ్ హెచ్డిఎఫ్ ఉంటుంది, హై డెన్సిటీ ఫైబర్. లెగ్స్ వచ్చేసి four by four legs, teak wood legs ఉంటాయండి. గ్లాస్ టాప్ డైనింగ్ టేబుల్ అండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి థర్టీ సిక్స్ థౌసండ్ అండి. మనం ఇస్తున్నాం దీనికి best price only for twenty six thousand with complimentary gift ఒక బీన్ బ్యాగ్ ఉంటుందండి మనకి. ఓన్లీ ఫర్ the Shivaratri ఇంకా రంజాన్ ఆఫర్ వరకు ఉంటుందండి ఇది. ఇవి చూడండి four chair dining table dining tables మన దగ్గర ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. ఫోర్ చైర్ అయినా సిక్స్ చైర్ అయినా, ఫోర్ చైర్ డిజైన్లో మీకు సిక్స్ చైర్స్ కావాలా, సిక్స్ చైర్ డిజైన్లో మనకి ఫోర్ చైర్స్ కావాలా, అంటే చైర్స్లో కస్టమైజేషన్ కావాలా, చైర్స్ వేరే టేబుల్ నచ్చినాయి చైర్స్ నచ్చలే వేరే వేరే చైర్స్ కావాలా, ఎలా కావాలో అలా కస్టమైజేషన్ అయిపోతుందండి. ఫోర్ డైనింగ్ టేబుల్స్ అయితే బోల్డ్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి. మీ దగ్గర ఏదైనా మోడల్ ఉంటే అలాంటి మోడల్స్ కూడా చేసి ఇస్తామండి. మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నదండి. Hundred percent genuine teak wood ఉంటుందండి. కార్పెంటర్తో మీరు క్రాస్ చెక్ కూడా చేసుకోవచ్చు. జెన్యున్ టీక్ వుడ్ ఉంటుందండి. With ten years of warranty వుడ్కి వస్తుందండి. స్టోర్ వచ్చేసి మనకి Kukatpally metro station pillar number eight zero seven దగ్గర ఉన్నదండి. ఓన్లీ ఇన్ Telangana Furniture అండి. శివరాత్రి ఇంకా రంజాన్ ఆఫర్ అండి ఇది. దీంతో పాటు డైనింగ్ టేబుల్ తీసుకుంటే పాటు మనకి ఫ్రీ బిన్ బ్యాగ్ వస్తుందండి. ఫ్రీ డెలివరీ ఉంటుందండి. Only for thirty eight thousand with four chair marble dining set అండి. మొత్తం టీక్ వుడ్ ఉంటుందండి. కుషనింగ్ కూడా స్లీప్ వెల్ కుషన్ ఉంటుందండి. Thirty two density, three years of warranty కుషన్కి ఉంటుందండి. Marble top dining table actual price వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ అండి. మనం ఇస్తున్నాం దీనికి best price only for thirty eight thousand అండి. ఇవి చూడండి, ఇది వచ్చేసి premium model marble top dining table sets అండి. ఈ కుషనింగ్ కూడా మనకి లోపల ఉండే ఫోమ్ కూడా ఫార్టీ డెన్సిటీ కుషనింగ్ ఉంటుందండి. దీంట్లో కూడా యాక్చువల్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అండి. మనం ఇస్తున్నాం దీనికి best price only for forty eight thousand with complimentary bean bag free అండి. బీన్ బ్యాగ్ లేకుంటే మీకు డ్రెస్సింగ్ టేబుల్ తీసుకోవచ్చు. డ్రెస్సింగ్ టేబుల్ లేకుంటే మన ప్లాస్టిక్ చైర్స్ తీసుకోవచ్చు, టబ్ చైర్స్ తీసుకోవచ్చు, ఆరామ్ చైర్ తీసుకోవచ్చు. దీంట్లో కూడా కాంప్లిమెంటరీ ఫ్రీ గిఫ్ట్లో కూడా మనకి ఆప్షన్స్ ఉన్నాయండి. ఇది చూసుకోవచ్చు మీరు. Marble top dining table storage base ఉంటుందండి. కింద లోపల ఉండే ఏదైనా ప్లేట్స్ వగేరా ఏదైనా పెట్టుకోవచ్చు. స్టోరేజ్ బేస్ ఉంటుందండి. చైర్స్ కూడా ప్రీమియం చైర్స్ ఉంటాయి. చైర్ కుషన్కి ఫైవ్ ఇయర్స్ ఆఫ్ వారంటీ, ఇంకా వుడ్కి వచ్చేసి మనం టెన్ ఇయర్స్ ఆఫ్ వారంటీ ఇస్తున్నామండి. మార్బుల్ టాప్ డైనింగ్ టేబుల్ సెట్స్లో మన దగ్గర ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి ప్రీమియం డైనింగ్ టేబుల్ సెట్ అండి. వచ్చేసి marble top with premium chairs, ఇంకా ప్రీమియం బేస్, ఇంకా ప్రీమియం ఫ్యాబ్రిక్తో ఉంటుందండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అండి. మనం ఇస్తున్నాం offer price only for forty five thousand with complimentary bean bag free అండి. Four chair marble top dining table set actual price వచ్చేసి sixty five, best offer price వచ్చేసి only for forty five thousand అండి. Only for forty five thousand with five kilometers వరకు ఫ్రీ డెలివరీ ఉంటుంది మీకు. బిన్ బ్యాగ్ ఫ్రీ ఉంటుంది. దీంతో పాటు ఈఎంఐ ఫెసిలిటీ అవైలబుల్ ఉన్నదండి. మీకు చైర్ వేరే నచ్చినాయి, మార్బుల్ వేరే నచ్చినాయి, ఎట్లా కావాలో అట్లా కస్టమైజేషన్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఏదైనా మోడల్స్ ఉంటే అలాంటివి కూడా చేసుకోవచ్చు. చైర్స్ ఫ్యాబ్రిక్లో కూడా మీకు కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉన్నదండి.
సో చూసారు కదా ఫోర్త్ ఫ్లోర్ లో ఉన్న డైనింగ్ టేబుల్స్. నాకు మాత్రం చాలా బాగా నచ్చింది ఇక్కడ కలెక్షన్. అండ్ అలానే ఈసారి రంజాన్ అండ్ అలాగే శివరాత్రి ఆఫర్స్ కూడా ఉన్నాయి. సో ఇప్పుడు మీరు చూసిన మోడల్స్ లో మీకేమైనా మోడల్ నచ్చిందా? అయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వీళ్ళకైతే కాల్ చేసేసేయండి. ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా సరే మంచిగా కాల్ చేయొచ్చు. అండ్ చూసారు కదా ఈసారి ఈ వీడియో. సో మళ్ళీ మరింత న్యూ స్టాక్ న్యూ మోడల్స్ తో మళ్ళీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు బాయ్ గైస్.